ఐదేళ్ల సమయం ఉన్నప్పుడేమో పార్టీ కోసం కష్టపడలేదు. జనాలు ఎవరికి ఓటేయాలో అన్న లక్ష్యంగా వాళ్ళ వైపున అడుగులు వేసి కష్టపడితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా? లేదు. కానీ ఇప్పుడు ఎన్నికలు అనేసరికి అందరూ హడావిడిగా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. ఎవరు పడితే వాళ్ళు jagan పై యుద్ధం చేస్తున్నారు. ఇన్నేళ్ళు కష్టం jagan ఈరోజు ఈ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని నుంచి ఆయన తొలగించాలి, మేము అధికారంలోకి రావాలి అన్న తపన తాపత్రయం చాలామందిలో కనబడుతుంది. అయితే ఇక ఇదే కోవలో జనసేనకు సంబంధించిన పవర్ స్టార్ pawankalyan గెలిపే లక్ష్యం అంటూ బరిలోకి దిగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ పెద్ద మనిషి భీమవరం, గాజువాక నియోజకవర్గాల్లో రెండిట్లో పోటీ చేసి కనీసం డిపాజిట్లు కూడా రాకుండా ఓటమి చెందాడు దారుణంగా. దాని నుంచి ఏం నేర్చుకున్నావయ్యా? ప్రజల్లోకి వచ్చి కనీసం ఎప్పుడైనా నిలబడ్డావా? ప్రజల కష్టాలను ఏదైనా గట్టెక్కించే ప్రయత్నం ఈ ఐదేళ్లలో చేశావా అంటే అవేవీ లేదు. కేవలం ఎన్నికలప్పుడు హడావిడి చేయడం, కూటములు జతగట్టడం, జెండాలు జెండాలు కలిసి మేమంతా ఒకే ఎజెండా అని చెప్పుకోవడం, నిస్సిగ్గుగా ఇలాంటి కార్యక్రమాలకు ఎన్నికల బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్గా పవన్ నిలబడటం గతంలో చూసాము, ఇప్పుడు చూస్తున్నాము. ఐదేళ్ల నుంచి పొడిచిందేమీ లేక ఇప్పుడొచ్చి హడావిడి చేస్తానంటే ఇదిగో ఇలాగే జరుగుతుంది. పిఠాపురంలో అడుగుపెట్టిన పవన్ రెండు రోజులకే వడదెబ్బ కొట్టి జ్వరం పట్టి మంచాన పడ్డాడు. రెండు రోజులు హైదరాబాద్కు వెళ్ళి చికిత్సలు తీసుకున్న తర్వాత మళ్ళీ పిఠాపురంకు వచ్చాడు. ఇక రావడం రావడమే పిఠాపురంలో హల్చల్ చేయాలని, ఎన్నికల ప్రచారం చాలా డిఫరెంట్గా ఉండాలని కార్లు ఎక్కకుండా ఆటో ఎక్కే ప్రయత్నం చేశాడు. ఇక్కడే అడ్డం తిరిగింది ప్లాన్ అంతా కూడా. ఆటో ఎక్కేసరికి పవన్తోకి సంబంధించిన సెక్యూరిటీ సిబ్బంది, పవన్కు సంబంధించిన అభిమానులు అంతా కూడా ఆటోను కిక్కిరికిరిసి అందరూ ఒకటి మీద ఒకటి ఎక్కి కూర్చున్నారు. దీంతో అక్కడ పవన్కు అసహనానికి గురైంది. అప్పుడే హెల్త్ చికిత్స తీసుకుని అనంతరం ఆటో ఎక్కిన పవన్ ఒక్కసారిగా ఈ కాన్వేలను పక్కన పెట్టి ఆటోలోకి ఎక్కేసరికి ఆటోలో తన తల ఇరుక్కున్నట్టయిందట. దీన్ని గమనించిన సెక్యూరిటీ వెంటనే ఆటో ఆపి పవన్ను మళ్ళీ దించి ఇమీడియట్గా బస్సులో ఎక్కించుకున్నారు. ఎందుకయ్యా ఈ ఆవేశం, ఎందుకయ్యా ఈ ఆక్రోశం? చేసేవి చేస్తే చాలు, ఎక్స్ట్రాడినరీ పనులు చేస్తానని ముందుకెళ్తేనే ఇదిగో ఇలా ఆటోలో తల ఇరకడం, ఇబ్బంది అయ్యే పరిస్థితులకు గురి కావడం లాంటివి జరుగుతాయి. ఆరోగ్యం బాలే నాలుగు రోజులు హైదరాబాద్లో పోయి చికిత్స తీసుకొని వచ్చా. రావడం రావడమే సరే, నీ కారులో నువ్వు పోతే అయిపోయేది, వారాహి ఎక్కి నీ ప్రచారం నువ్వు చేసుకుంటే అయిపోయేది. కాదు ఎక్స్ట్రాడినరీ ఫీట్స్ నేను చేస్తా, నేను చాలా వేరే వాడిని అంటే ఇగో ఇలాంటి పరిస్థితుల్లో వస్తాయి. ఆ తల ఇంకా గట్టిగా ఇరుక్కున్నా, తలకు గాయం జరిగినా పెద్ద కథ కదా మళ్ళీ. దీన్ని కూడా బహుశా వైసీపీ ఆటో అని ఇంకోటి ఇంకోటి అని మీ ఎల్లో మీడియా వాళ్ళు రెచ్చిపోతారు. ఏదైనా చేస్తే బుద్ధి ఉండాలి, ఏదైనా చేస్తే చిత్తశుద్ధి ఉండాలి, లక్ష్యశుద్ధి ఉండాలి. లక్ష్య సిద్ధి సిద్ధి లేదు, ఏ సిద్ధి లేదు, నా బోధ లేదు, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి మాట్లాడాలి, అరవాలి అని నెట్టేయాలి కాలాన్ని అనుకుంటే మాత్రం ఆ కాలమే నిన్ను నెట్టేస్తుంది, జాగ్రత్త అంటున్నారు ఈరోజు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.